కమ్యూనికేషన్ గ్యాప్లో నాకు కమ్యూనికేషన్లో నేను
సార్, ఇంగ్లీష్ మీడియం దాని మీద పిల్లల మీద మానసిక ఒత్తిడి పెరుగుతుంది.
నో
వాళ్ళ మదర్ టంగ్లో బోధించకపోవడం మూలంగా ఇంగ్లీష్ అవసరమే, కానీ ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుందని చాలామంది మేధావుల అభిప్రాయం. దాన్ని ఎట్లా చెప్తారు మీరు?
సార్, మేధావులు కూడా కన్విన్స్ అయ్యారు. ఇది కంపల్సరీ అయితే మీరు చెప్పినట్టు not compulsory, రెండు ఉన్నాయి, ఇంగ్లీషు ఉంది, తెలుగు ఉంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో నేను పోతున్నాను, నేను సభలలో అడుగుతున్నాను, డైరెక్ట్గా పిల్లల్ని అడుగుతున్నాను. అడుగుతుంటే ఆ పేరెంట్స్ అందరూ ఆ మదర్ వచ్చి మా అబ్బాయి మా అమ్మాయి ఇంగ్లీష్ మీడియం చదువుతుందండి, మా అబ్బాయి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడండి, వాళ్ళ ఇంట్రెస్ట్ మీద. ఇప్పుడు 73% మరి 27% మంది తెలుగు మీడియం ఉన్నారు కదా, వాళ్ళే మేము కంపల్సరీ చేయలేదు కదా, చేయలేదు కదా.
బొత్స గారు, మేనిఫెస్టో అమలు చేయడం కావచ్చు, రాజకీయ ఎత్తుగడలు వేయడంలో కావచ్చు, రాజశేఖర రెడ్డి గారితో కూడా పనిచేశారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి జగన్లో మీరు చూసిన ఎవరు బెటర్, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు?
ఎలా అంటే రాజశేఖర రెడ్డి గారు ఆచితూచి అన్నీ కూడా చెప్పిందల్లా మేము విని తీసుకుంటారు, వీరు కూడా అలా తీసుకుంటారు. కానీ ఆయనకి ఈయనకి తేడా ఏంటంటే ఒక స్టేజ్ వచ్చినప్పటికీ ఒకవేళ మళ్ళీ వెళ్ళి మనం రెండోసారి మూడోసారి అలా రాజశేఖర గారు చెప్తే మళ్ళీ తిరిగి ఆలోచించే పరిస్థితికి వచ్చేవారు. ఈయన వచ్చి లేదు ఎందుకు జరగదు, మనం ఎంత దాని మీద ఎక్సర్సైజ్ చేసి కులశంగా చర్చించి ఇన్ని కోణాలు చేశాం కదా, అందుకు నేను కొంత సమయం తీసుకుందాం అని దాని ఫలాలు వచ్చిన వరకు కూడా ఈయన దాని గురించి ఫైట్ చేస్తారు. దానికి ఇంతవరకు కూడా ఆయన చేసిన నిర్ణయాలకి అటు నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి. అంత మొండని కాదు, కానీ అది వస్తుందని నమ్ముతాడు కాబట్టి దాని గురించి చేసే ముందే చాలా ఎక్సర్సైజ్ చేస్తారు కాబట్టి దానికి ఫలాలు వస్తాయని నమ్ముతారు, దాన్ని వస్తున్నాయి కూడా. అవి
సార్ వైఎస్ క్యాబినెట్లో కూడా మంత్రి ఉన్నారు, జగన్ క్యాబినెట్లో కూడా మంత్రి ఉన్నారు. ఇద్దరి పాలనలో ఎవరి పాలనకు మీరు
ఎవరు
ఎక్కువ మార్కులు వేస్తారు, లేకపోతే ఎవరి పాలన బెటర్గా ఉందంట అంటారు?
మార్కులు వేయడానికి ఇక్కడ ఆ పాలన ఈ పాలన అది ఒక సెక్టార్ వచ్చినప్పుడు వచ్చి ఆయన ప్రయారిటీగా తీసుకునేవారు, ఈయన ఒక సెక్టార్కి వచ్చి ఒక ప్రయారిటీగా తీసుకునేవారు.
ఎడ్యుకేషన్ మినిస్టర్ కదా సార్.
రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఆయనలాగా ఎప్పుడైతే ఈయన ఫస్ట్ 14 ఫస్ట్ 14, 19 చూసిన తర్వాత 19లో ఆయన అడుగు ఒకటే చెప్పాడు, మా నాన్నగారి కంటే నేను ముందు వస్తాను. అన్ని సెక్టార్లు ఈయన తీసుకున్నాడు. ఒక ఎడ్యుకేషన్ కాదు, ఒక వెల్ఫేర్ కాదు, ఒక అగ్రికల్చర్ కాదు, ఒక హెల్త్ కాదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆరోగ్యశ్రీ పెట్టారు. ఈయన ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేస్తూ దాని తాలూకు పెంచుతూ 17 మెడికల్ కాలేజీలు పెడుతూ ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడుతూ దాన్ని ఇంకా విస్తృతంగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన చర్యని ఈయన చేశాడు. ఆయన వచ్చి ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు. ఈయన దానికి ఇంకా యాడ్ చేస్తూ విద్యా దీవెనతో పాటు వసతి దీవెన పెట్టారు.
దాంతోపాటు విదేశీ విద్యకు వచ్చి మామూలుగా వెళ్ళి అరకొరగా ఏదో ఇచ్చి మళ్ళీ విదేశాల్లోకి వెళ్ళి అక్కడ ఏ మాల్స్లోనో ఏ కాఫీ షాప్లోనో మళ్ళీ వాళ్ళు పనులు చేసుకుని ఆ విద్యార్థులు వచ్చి ఇబ్బంది పడేటట్లు ఉండకంట 1,20,00,000 వరకు వాళ్ళకు వచ్చి గవర్నమెంట్ అసిస్టెన్స్ ఇవ్వడం అనేది చెప్తలేదు.
కానీ దాంట్లో నంబర్ తక్కువ అవుతుంది అనేది ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే టాప్ 10 యూనివర్సిటీ, టాప్ 100 యూనివర్సిటీ మాత్రమే పెట్టుకు.
నెమ్మ.